కొత్తగా Youtube స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుందండి. ఈ నేను చెప్పే టిప్స్ అనేది ఫాలో అవుతే మీరు చాలా వేగంగా అవుతే Youtube లో అయితే సక్సెస్ అవుతారు. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలోనైతే ఈరోజు వీడియోలో కొత్తగా Youtube స్టార్ట్ చేసే వాళ్ళకి, ఇంకా Youtube లో సక్సెస్ అవ్వకపోయిన వాళ్ళకి, ఈ వ్యూస్ అనేది తక్కువగా వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ అనేది పెరగడం లేదు అన్న వాళ్ళకి అయితే ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. ఈ చిన్న టిప్స్ అనేది మీరు ఫాలో అవ్వండి. ఈ ఫాలో అయిన తర్వాత మీరు సక్సెస్ అవ్వకపోతే అప్పుడు మీరు నా ఛానల్ అయితే అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. కానీ పక్కాగా ఇదైతే ఫాలో అవ్వాలండి, అందరికీ అయితే యూజ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అయితే Youtube అనేది స్టార్ట్ చేస్తాం అనుకునేటప్పుడు అయితే మీరు ఏ పేరు పెట్టాలనుకుంటున్నారో ఆ పేరు అయితే మీరు పక్కాగా అయితే ఫిక్స్ అయిపోయండి. ఎందుకంటే ఆ పేరు పెట్టడం వల్ల తర్వాత అయితే మార్చకుండా ఆ పేరే పెట్టండి. ముందు you YouTube start చేసే వాళ్ళు అయితే ఎలాంటి పేరు పెట్టాలనుకుంటే ఓకే, మీ పేరు ఏదో ఒకటి అనుకోయండి, రాణి లేకపోతే ఏదో, ఇంకా నా పేరు అయితే ఇప్పుడు సుకన్య, లేకపోతే సుకన్య క్రియేటన్స్, లేకపోతే సుక్కు క్రియేటన్స్, మీ పేరులో లేకపోతే సుక్కు బ్లాగ్స్, ఇలాగ తెలుగు అమ్మాయి ఇలాగ సుక్కు, ఇలాంటి పేర్లు అంటే బ్లాగ్స్ ఇంకా క్రియేటన్స్ వచ్చే విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే బ్లాగ్స్ అనేవి వస్తే, క్రియేటన్స్ అని వస్తే మీరు ఏమైనా చేయొచ్చు అందులో వీడియోస్. ఏమైనా అంటే కిచెన్ అంటే వంటలు కానీ, ఇంకా బ్లాగ్స్ కానీ, టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు అవి కానీ, ఇంకా మెహందీ ఇలాంటి డిజైన్స్ అనేవి మీ పిల్లలకు సంబంధించిన డిజైన్స్ అనేవి ఏవైనా అందులో పెట్టొచ్చు. లేదా కిచెన్స్ అనే కిచెన్ అనే పెడితే ఓన్లీ కిచెన్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే పెట్టాలి. అవి ఏమైనా పెడితే ఒక గందరగోళంగా అయిపోతుంది. కాబట్టి ఇలాగా మీ బ్లాగ్స్ కానీ క్రియేటర్స్ అని కానీ మీ పేరుతో మీరు ముందు అవుతే Youtube ఛానల్ అనేది మీరు స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ అవుతే ఫస్ట్ ఇంటర్వ్యూ ఇవ్వండి. ఎందుకంటే దేనికోసం ఈ ఛానల్ పెట్టాము, ఎలా ఉంటుంది ఏదని ఒక లాంగ్ వీడియో ఇంకా అలాగే ఒక షార్ట్ వీడియో అనేది మీరు క్రియేట్ అంటే షూట్ చేసుకోండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియో రెండు కూడా మీరు అప్లోడ్ చేయండి. ముందు లాంగ్ వీడియో చేసిన తర్వాత అయితే షార్ట్ వీడియో చేయండి. అప్లోడ్ అప్లోడ్ చేసి అక్కడ రిలేటెడ్ కంటే ఉంటుంది కదా రిలేటెడ్ వీడియో అనేది, దాని కింద అయితే ఈ లాంగ్ వీడియో లింక్. అలా అయిన తర్వాత ముందు ఒక వరకు అయితే మీరు లాంగ్ వీడియో ద్వారా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు, లాంగ్ వీడియోల ద్వారా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు అనుకొని ముందు మీరు తెలుసుకోవాలి. ముందు లాంగ్ వీడియో ద్వారా సక్సెస్ అవ్వాలనుకుంటే డే బై డే అనేది మీరు వీడియోస్ పెడుతూ ఉండండి. అలాగే ఇప్పుడు కిచెన్ కోసం ఒక వంట కోసం చేసాం, ఆ వంట ఫుల్ వీడియో ఉంది. అలాగే దానిలాగే సేమ్ ఒక షార్ట్ వీడియో తీయండి. ఆ షార్ట్ వీడియో అనేది కొంచెం అంత పూర్తిగా కాదు, కొంచెం షార్ట్ వీడియో తీసి అప్లోడ్ చేసి దాని కింద అయితే ఫుల్ వీడియో కావాలనుకుంటే మీరు కింద లింక్ ఉందని మీరు చెప్పండి. ఆ వీడియో అనేది చూసిన తర్వాత ఈ లాంగ్ వీడియో కూడా మీరు చూస్తారు. ఎందుకంటే షార్ట్ వీడియోస్ అనేవి night twelve o'clock eleven o'clock వరకు అందరూ ఇలా ఇలా తీస్తూనే ఉంటారు కదా, చూస్తారు. లాంగ్ వీడియో అనేది పర్టిక్యులర్గా మన మన వీడియో కోసం అయితే ఎవరు తీయరు. అందుకనే షార్ట్ వీడియోస్ చేస్తూ ఇంక లాంగ్ వీడియోస్ అనేది మీరు కంటిన్యూ చేయండి. మీరు లాంగ్ వీడియో ద్వారానే మీరు సక్సెస్ అవ్వాలనుకునేటప్పుడు లాంగ్ వీడియోలు చేసి దానిలో కొంచెం ముక్క షార్ట్ వీడియోస్ పెట్టండి. ఎక్కువగా అవుతే లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ పెట్టండి. లేదు షార్ట్ వీడియోస్ ద్వారా మీరు సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా, ఏదైనా సాంగ్స్కి మీరు నటించినట్టు, డ్యాన్స్ ఏ అవసరం లేదు, ఏదైనా నటించేటట్టు ఏదైనా కామెడీ ఉంటుంది కదా, కామెడీ అనేది మీరే అనేటట్లు కూడా మీరు చేయొచ్చు. ఇదొకటి. ఇంకొకటి, ఇంకా వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ పెరగడం లేదంటే సబ్స్క్రైబర్స్ వ్యూస్ అనేది పెరుగుతారు, ఇంకా టైం అనేది పడుతుందండి. ఎందుకంటే మనం ఎవరో కూడా వాళ్ళకి తెలియదు కదా, మనము వీడియో పెట్టగానే అవుతే ఎవరు చూసారో కొందరికి చూసేస్తారు. అలాంటి వాళ్ళ చూసి అయితే మనం జెల్సీ అయితే ఫీల్ అవ్వకూడదు, అది వేరే. అది ఇప్పుడు అయితే కొందరికి లక్ ఉంటుంది, అందరికి కూడా ఆ లక్ కాదు, కొంచెం కష్టపడుతూ ఉండాలి కదా, వీడియోస్ అనేది చేయాలి. ఏం కష్టం అనుకోవచ్చు, ఒక వీడియో అనేది మీరు షూట్ చేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తేనే వాళ్ళకే తెలుస్తుంది. అలా వీడియోస్ చేయడం అనేది కొంచెం ఇంట్రెస్ట్వి, అంటే సక్సెస్ అయ్యే వారికి ఏమో ఎక్కువగా షార్ట్ వీడియోస్ సాంగ్స్ ఉంటాయి కదా, అవి పెట్టేసి మీరు లాంగ్ వీడియో అనేది ఆ షార్ట్ వీడియో కొండ అయితే లింక్ అనేది ఇవ్వాలి. ఇంకా వ్యూస్ అనేది అలా పెరుగుతూనే ఉంటారు. సబ్స్క్రైబర్స్ కూడా షార్ట్ వీడియోస్ ద్వారా వస్తారు. షార్ట్ వీడియోస్ ద్వారా వస్తే ఈ లాంగ్ వీడియోస్ అనేవి కూడా చూస్తూ ఉంటారు కదా. మళ్ళీ Youtube స్టార్ట్ చేసిన తర్వాత అయితే వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ రావడం లేదనుకుని సగంలో అయితే ఆఫ్ చేయకూడదు. సగంలోనే మీరు ఆఫ్ చేశారని అనుకోండి, వీడియో మొత్తం కూడా డిలీట్ అనేది అయిపోతుంది. వీడియో అనేది మొత్తం అంటే డిలీట్ అయిపోయి వాచ్ టైం తగ్గిపోయి కొన్ని కొన్ని వీడియోస్ కూడా అసలు పూర్తిగా వ్యూసే రావనుకుంటుంది. వన్ ఇయర్ వరకు ఉంది కాబట్టి వన్ ఇయర్ మొత్తం కూడా మీరు అలా వీడియోస్ అనేది పెడుతుండండి. పక్కా వన్ ఇయర్లో అయితే సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇవి ఐదు రోజులకు ఒకసారి, ఇంకా ఐదు రోజులకు ఒకసారి అలా కాదు. ఓకే, మీరు డే బై డే పెట్టాలనుకుంటున్నారా, రెండు రోజులకు ఒకసారి పెట్టాలనుకుంటున్నారా అనుకుని ముందే మీరు డిసైడ్ అయిపోయండి. డే బై డే అంటే మీరు టైం ఇచ్చేయండి. మీరు వీడియోస్ చేసి ఒకేసారి వీడియోస్ అనేది పది వీడియోస్ లాగా చేసుకొని మీరు టైం ఇచ్చేసి టైం ప్రకారం అవుతే అలాగా దానికి టైం అనేది యాడ్ చేసి మీరు వదిలేయండి. ముందు మీరు వీడియో స్టార్ట్ చేసే ముందే అనేది Youtube ఛానల్ స్టార్ట్ చేయకుండానే ముందు ఒక పది వీడియోలాగా ఏం చేయాలనుకుంటున్నారో అవి షూట్ చేసుకొని ఉంచుకోయండి. ఆ తర్వాత అయితే ఆ వీడియోస్ అనేవి వెంటనే మీరు అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేసేసి దానికి టైం ఇచ్చేసి ఒకసారి అయితే ఆ ఛానల్ అనేది మీరు ఆఫ్ చేస్తే మాత్రం వాచ్ టైం తగ్గిపోతుంది, మళ్ళీ అలాగే అయితే వస్తూ ఉంటుంది. మీరు లాంగ్ వీడియోస్ చేయలేనప్పుడు అయితే షార్ట్ వీడియోస్ చేయాలని ఫిక్స్ అయిపోయింది. అది వన్ ఇయర్ వరకు చేయండి. షార్ట్ వీడియోస్ అనేది మీరు చేసే బ్లాగ్స్ దీనికి దీనికి అయితే తమ్నైల్ అది ఏమీ పెట్టవసరం లేదు. తమ్నైల్ పెట్టకుండా డైరెక్ట్గా వీడియో షూట్ చేసి డైరెక్ట్గా మీరు అప్లోడ్ చేసేవచ్చు. నార్మల్గా ఎడిటింగ్ ఏం చేయకపోయినా మీరు వాయిస్ ఓవర్ అనేది డైరెక్ట్గా ఇచ్చుకుని అప్లోడ్ చేసుకోవచ్చు. అలానైనా చేయాలి. కాకపోతే ముందు మీరు వన్ ఇయర్ వరకు అయితే కంప్లీట్ చేస్తూనే ఉండాలి. నేనైతే సగం త్రీ మంత్స్ చేసేసి ఆఫ్ చేస్తాను. మళ్ళీ చేసే టైంకి అయితే విసు కొన్ని దీనివల్ల అయితే పూర్తిగా అయితే నేను వీడియోస్ అనేది నేను చేయడమే మానేశాను. అలాగే నేను ఇంకా ఫస్ట్ అయితే ఒక ఛానల్ అనేది స్టార్ట్ చేశాను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే. ఆ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ దీనివల్ల Youtube ఛానల్ డిలీట్ చేస్తాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే త్రీ మంత్స్ స్టా స్టార్ట్ చేసేసి తర్వాత మళ్ళీ వీడియోస్ పెట్టడం అనేది మానేసాను. మళ్ళీ ఇప్పుడు అయితే మళ్ళీ కొంచెం పర్లేదు, అంత సెట్ అయింది కాబట్టి మళ్ళీ వీడియోస్ చేస్తున్నాను. ఒక వన్ మంత్లో అవుతే ఈ ఛానల్ అనేది స్టార్ట్ ఇదే succes అయిపోతుంది. ఈ ఛానల్ succes అవ్వకపో అవ్వే ముందే ఇంకొక ఛానల్ అనేది నేను స్టార్ట్ చేశాను. ఇక్కడ ఉంటే ఇక్కడ స్క్రీన్ అనేది నేను ఇక్కడ స్క్రీన్ షాట్ అనేది యాడ్ చేశాను చూడండి. ఇది సెవెన్ డేస్లోనే ఈ వీడియో అనే సెవెన్ డేస్లోనే ఆ ఛానల్ అనేది succes అయిపోయింది. ఎలా అయ్యింది ఏంటి అనేది నేను కమ్యూనిటీలో అయితే ఆ వీడియో అనేది పోస్ట్ చేస్తాను, మీరు చూడొచ్చు. అలాగే మన ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయండి, చూడండి. వ్యూస్ రావడంలో సబ్స్క్రైబ్స్ రావడం లేదు అనుకోనే మీరు అయితే ఉండకండి. వ్యూస్ సబ్స్క్రైబర్స్ అనేది వస్తూ ఉంటారండి. కాకపోతే మనం వన్ ఇయర్కి అవుతే వన్ ఇయర్ వరకు అయితే కష్టపడాలి. ఇప్పుడు ఏదైనా ఒక హీరోన్స్ హీరోస్కి ఏం కాము కదా, మనం Youtube వీడియో పెట్టిన వెంటనే మనకు సబ్స్క్రైబ్స్ పెరిగిపోవాలి, లైక్లు వచ్చేవాళ్ళని. లైక్లకి దీనికి ఏం సంబంధం లేదండి. ఒక వన్ వన్ కే అయితే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వాలి, వ్యూస్ అనేవి వస్తూ ఉండాలి, వాచ్ టైం కంప్లీట్ అవ్వాలి, అంతేనే ఈ succes అవ్వాలంటే. లైక్లు అవుతే డబ్బులు వస్తాయా? స ది సబ్స్క్రైబర్స్కి లైక్లకి అనేది దేనికి డబ్బులు అయితే రావు, ఓన్లీ వ్యూస్కి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉన్నాయి ఉన్నాయి కూడా మీరు వెళ్ళి ఒకసారి చూడొచ్చు. అంటే కిచెన్ టిప్స్, కిచెన్ వైపుకి సంబంధించిన ఆల్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఈ ఛానల్లో అయితే విలేజ్ బ్లాగ్స్, ఇంకా విలేజ్కి ఉండే లైఫ్ స్టైల్, ఇంకా కిచెన్ టిప్స్, ఇంకా ప్రతి హౌస్ వైఫ్కి సంబంధించిన ఆల్ వీడియోస్ అనేవి ఈ ఛానల్లో వస్తూ ఉంటాయండి. ఉన్నాయి కూడా మీకు ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది, మీరు వెళ్ళి చూడొచ్చు. అలాగే నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అనేది మీరు ఫాలో అవ్వండి. అప్పటికి మీరు succes కాకపోతే అప్పుడు నా ఛానల్ని మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇది పక్కా అయితే మీరు వన్ ఇయర్ అయితే కష్టపడాలండి. వన్ ఇయర్ అన్నారు కాబట్టి మీరు డే బై డే పెడతారా, డైలీ పెడతారా అనేది ఒక వీడియో అనేది మీరు ముందే ఫిక్స్ అయిపోయి మీరు డైలీ పెట్టాలి. నేనైతే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెట్టేసి డిలీట్ చేస్తాను. అప్పుడైతే నాకు succes one మంత్లోనైతే చాలా వేగం అయితే వచ్చింది. ఒట్టికి ఎందుకు డిలీట్ చేశానని అనిపించింది. ఆ డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక one year back, two years back అయితే స్టార్ట్ చేశాను. మేము హైదరాబాద్లో ఉండేటప్పుడు అయితే స్టార్ట్ చేశాను. అక్కడ నుండి వచ్చే తర్వాత అయితే నేను అసలు వీడియోస్ అనేది ఏం కూడా అప్లోడ్ చేయలేదు, అలా విడిచిపెట్టేశాను. కానీ monetization అయిపోయింది, కానీ రిసీవ్డ్ కంటెంట్ అనేది వచ్చింది. నేనేం చేశానంటే ఒక ఇన్స్టాగ్రామ్లో వీడియో అనేది డైరెక్ట్గా తెచ్చేసి ఈ వీడియో ఈ ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. దానివల్ల అయితే అలా వస్తుంది. దానివల్ల కొన్ని వీడియోస్ అనేది పూర్తిగా అయితే నేను డిలీట్ చేస్తాను. మళ్ళీ ఇప్పుడు ఒక త్రీ మంత్స్ అవుతుంది ఛానల్ అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను. బాగానే వాచ్ టైం అనేది వస్తుంది, వ్యూస్ కూడా వచ్చాయి. ఈ succes కూడా ఒక వన్ మంత్లో అవుతే ఈ ఛానల్ అనేది succes అయిపోవచ్చు. succes అయిపోయిన తర్వాత అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకొక ఛానల్ అన్నాను కదా, ఆ ఛానల్ అయితే succes అయిపోయింది. మనీ కూడా త్వరలో అంటే ఈ మంత్ మనీ నెక్స్ట్ మంత్కి వస్తుంది కదా, నెక్స్ట్ మంత్లో అయితే వచ్చేస్తుంది. అవి ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.
చెప్పాను కదండి, వీడియోస్ అయితే స్టార్ట్ చేయగానే వచ్చేవాలి వచ్చేవాలి అనుకుని కొందరు అయితే వ్యూస్ కోసమే చూస్తారు. అసలు మీరు వ్యూస్ కోసం చూడకుండా మీరు అలా వీడియోస్ చేస్తూ ఉండండి. చేస్తూ ఉంటుంటే అవే వస్తూ ఉంటాయి. మళ్ళీ వ్యూస్ రావాలి, సబ్స్క్రైబ్స్ రావడం లేదని డిసప్పాయింట్ అయిపోయి అవుతే మీరు ఇచ్చేయకండి. వ్యూస్ అనేది వస్తూనే ఉంటాయి. అవి మీరు చేస్తూనే కదా వస్తాయి. ఒకసారి ఆపి ఒకసారి ఇచ్చేస్తే మాత్రం ఛానల్ అనేది మీకు ఈ రెగ్యులర్గానే రాకుండా నార్మల్గా అవుతే ఛానల్ మన వీడియోస్ అనేవి వే ఎక్కువగా అవుతే Youtube అనేది రికమెండేషన్ అయితే చేయదు. వేరే వాళ్ళకి రికమెండేషన్ ఏం చేయకుండా అలాగా ఉండిపోతుంది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోస్ అనేది చేయాలి, వన్ ఇయర్ చేయాలి. సబ్స్క్రైబర్ పూర్తిగా లేకపోయినా, వాచ్ టైం పూర్తిగా లేకపోయినా ఓకే వన్ ఇయర్ అలానే పెడుతూనే ఉంటాను అనుకుని మీరు అవి ఏదో ఒక వీడియో పెట్టమన్నారు కదా, ఏదో ఒక వీడియో కాదు, ఒక కంటెంట్ అనేది ఉండాలి. ఆ కంటెంట్ అనేది మీకు అంటే జనాలకి అనేది ఒక దీనిలో ఉండాలి. విలేజ్లో పెడితే విలేజ్ లైఫ్ స్టైల్ అనేది అందరికీ కొత్తలాగా ఉంటుంది కదా, బాగానే సక్సెస్ అవుతారు. సిటీలో ఉండేటప్పుడు సిటీ లైఫ్ స్టైల్ కూడా పెట్టవచ్చు. మీరు కిచెన్స్ కిచెన్ వంటలు కానీ ఇంకేమైనా కానీ కొంచెం అంటే అందరికీ అన్నీ తెలిసనే లేదు, కొందరికి కొన్ని తెలియకపోయినా ఉంటాయి కదా పూజల విషయంలో ఇలాంటి విషయంలో చాలా కూడా. అలాంటివి అనేది మీరు వీడియోస్ అనేది పోస్ట్ చేయండి. మీరు అప్పటికి వన్ ఇయర్ చేసిన తర్వాత సక్సెస్ కాకపోతే అప్పుడు అడగండి. ఒక దేని ద్వారానే అవుతారో, first of all short videos long videos దేని ద్వారా అవుతారో అది పక్కా అవుతే మీరు చేయండి. అప్పుడు సక్సెస్ కాకపోతే అప్పుడు అడగండి.